Nellore లోని ఇప్పుడు ప్రస్తుతం వెంకయ్యనాయుడు గారి నివాసం ఉంటున్నటువంటి నివాసం లోపలికి మనం వెళ్ళిపోతున్నాం. ఆ ఇల్లు ఎలా ఉంటబోతుంది ఏందనేది మనం ఒకసారిగా చూసే ప్రయత్నం చేద్దాం రండి. నేరుగా గుమ్మంలో నుంచి బయట నుంచి లోపలికి రాగానే మనకి ముందుగా కనిపిస్తుంది తులసి కోట. హిందువుల సాంప్రదాయం, అదేవిధంగా తెలుగువారు, ముఖ్యంగా తెలుగువారు తులసికి ఉన్న వారి జీవితంలో తులసికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో మనం ప్రత్యేకంగా చెప్పవలేదు. వెంకయ్యనాయుడు గారు వారి కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతినిత్యం వారి సతీమణి ఉషా గారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తులసి కోటలో దీపం పెట్టి వారి దినచర్యను ప్రారంభిస్తారు. మనం ఒక్కసారి ఇంటి ఆవరణాన్ని మనం పరిశీలించినట్లయితే ఇల్లు అంతా కూడా చూడ్డానికి కాస్త మోడర్న్గా ఉన్నప్పటికీ కూడా సాంప్రదాయబద్ధంగా, పూర్తిగా సాంప్రదాయబద్ధంగానే ఈ ఇల్లంతా కూడా నిర్మించారు. సో లోపలికి వెళ్దాం ఒకసారి. ఎవరు వచ్చినా కూడా గెస్ట్లు ఈ సోఫా సెట్లో కూర్చోబెడతారు. ఇది కూడా కంప్లీట్గా మనకి వుడ్తో కనిపిస్తుంది. బయట వాతావరణం గమనించినట్లయితే నాగలి, దేశానికి వెన్నెముక రైతు అని చెప్పి పదే పదే నాయుడు గారు చెప్తుంటారు. అది ఆ విషయాన్ని చాలా స్పష్టంగా కనిపించే విధంగా కూడా ఇక్కడ నాగల్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు విద్యుత్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ వచ్చింది, పవర్ వచ్చింది. బట్ గతంలో మాత్రం ఆ ఇంటిలో వెలుగులు నింపేది లాంతరు. ఇక్కడ మనకు లాంతరు చాలా క్లియర్గా కనిపిస్తుంది. లాంతర్ని ఆయన ఇక్కడ పెట్టుకున్నారు. అంటే తెలుగువారి సాంప్రదాయం ఏ విధంగా ఉంటుంది అనేది, వెంకయ్యనాయుడు గారు ఏ విధంగా ఆయన ఇంట్లో కూడా ఆయన ఎలాంటి పద్ధతుల్ని ఫాలో అవుతారనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా కూడా మీరు చెప్పుకోవచ్చు. నాయుడు గారి నివాసంలో ఉన్నటువంటి ప్రధాన ద్వారం దగ్గర ఉన్నాం. ఈ ద్వారం నుంచే బయట వరండా కారిడార్ నుంచి లోపల మెయిన్ లివింగ్ రూమ్లోకి వెళ్తున్నాం. అసలు వెంకయ్యనాయుడు గారి నివాసం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం నేరుగా వెళ్ళి మనం చూడబోతున్నాం. చూడండి, తెలుగువారు జీవన విధానంలో ఇల్లు అనేది చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. ఇంటిని చూసే వారి జీవనశైలి కావచ్చు, వారికి సంబంధించినటువంటి వ్యక్తిత్వం కావచ్చు, మొత్తం అన్నీ కూడా ఇంటిని చూస్తేనే ఎవరికైనా కూడా అర్థమైపోతుంది. అందరూ కూడా ముందుగా ఆ గణనాథుడికి పూజ చేసిన తర్వాత, ఆ గణనాథుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఏదైనా పనులు ప్రారంభిస్తారనేది మనకి ఖచ్చితంగా తెలుసు. అలాగే నాయుడు గారి ఇంట్లో కూడా గుమ్మంలో నుంచి ఎవరైతే నేరుగా ప్రధాన ద్వారం నుంచి నేరుగా వచ్చిన తర్వాత వారికి నేరుగా ముందుగా కనిపించేది ఆ గణనాథుడే. అలాగే మనం ఇటువైపును కూడా చూడవచ్చు. అంటే పాతకాలంలో కొన్ని విలువైనటువంటి వస్తువులను, విలువైనటువంటి వాటినన్నింటిని కూడా భద్రపరుచుకునేటువంటి పెట్టెలు, అంటే మనం చెక్కతో తయారు చేసినటువంటి పెట్టెలన్నీ ఉన్నాయో వాటిని ఇక్కడ నాయుడు గారి ఇంట్లో అంటే పాతకాలం పద్ధతిలో ఉండేటువంటి దాన్ని మనం చాలా క్లియర్గా ఇక్కడ మనకి కనిపిస్తుంది. 2 ఫ్లోర్స్లో ఈ ఇల్లంతా కూడా ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి లిఫ్ట్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని బొమ్మలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతి విషయాన్ని కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నాయుడు గారి ఇంటిని ఏ విధంగా నిర్మించారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంటికి రాగానే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలని అందరూ కోరుకుంటారు. చూడవచ్చు, ఎక్కడ చూసినా కూడా మనకి ఆ రంగులను వేసినటువంటి విధానం కూడా మనం చాలా క్లియర్గా గమనించవచ్చు. ఇది మెయిన్ లివింగ్ రూమ్. అంటే మరొక విషయాన్ని కూడా ఇక్కడ మనం గమనించాలి. పైన నుంచి సూర్యరశ్మి ఇంటి లోపల పడేటట్టుగా, అదేవిధంగా వర్షం కురిసినా కూడా వర్షం నీళ్లు పైన నుంచి, ఆ పైన నుంచి ఎక్కడా కూడా టాప్ అనేది క్లోజ్ లేకుండా చాలా ఓపెన్గా పెట్టారు. మనం చాలా క్లియర్గా గమనించవచ్చు. అంటే ఇదంతా కూడా వర్షం పడితే మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా నీళ్లతో నిండిపోతుంది. ఎవరైనా ఇక్కడ సరదాగా కూర్చోవచ్చు, పిల్లలు కానీ ఎవరైనా కానీ అందరూ కూర్చొని ఇంటిల్లి పాది మాట్లాడుకోవచ్చు. ఇలాంటి విధానం అంతా కూడా గతంలో పూర్వీకులు ఉన్నటువంటి ఇళ్లలో మనం చూసేవాళ్ళం. పూజ గది కూడా మనం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక భారీ కుందెనలు ఇక్కడ ఏర్పాటు చేశారు, దీపపు కుందెనలు. గంట కూడా, కంచు గంట కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గుళ్ళో ఏ విధంగా అయితే గంట ఉంటుందో అదే విధంగా ఇక్కడ గంటను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, ఆ దూలానికి ఏదైతే ఆ ద్వారం ఉందో ఆ ద్వారానికి కూడా గంటలు చాలా క్లియర్గా మనకు కనిపిస్తున్నాయి. హైందవ సాంప్రదాయం ప్రకారం ఓం అనేది కీలకం అనేది కూడా మనం చెప్పవచ్చు. అక్కడ మనం 4 సింహాలు భారతదేశ చిహ్నంగా చెప్పుకునేటువంటి టీపాయ్ మీద ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ 4 సింహాలతో పాటుగా మరోవైపు వెనక వైపున గ్రామీణ వాతావరణం. ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు నాయుడు గారి ఫోటో ఏ విధంగా ఉంది అనేటువంటి ఆ ఫోటోని ఇక్కడ ఏర్పాటు చేస్తారు. దాన్ని మనం చాలా క్లియర్ గా చూడవచ్చు. కృష్ణుడి విగ్రహాన్ని పెట్టారు. మరోవైపు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఆయన ఇక్కడ మరొక వైపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, చూడవచ్చు. ఆయన ప్రతి సంవత్సరం సంక్రాంతి నాడు మాత్రం ఖచ్చితంగా తన సొంత ఊరైనటువంటి Nellore ఈ ఇంటికి ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఒక 2-3 రోజుల పాటు ఉండి ఇంటిల్లి పాదంతా కూడా సంక్రాంతి పండుగను ఎంతో వైభవంగా చేసుకుంటుంటారు. మొదటి అంతస్తు పైకి వెళ్ళడానికి వాడేటువంటి మెట్ల మార్గం కూడా ఇక్కడ ఉంది. ఇంటి లోపలికి వచ్చిన తర్వాత ప్రధానంగా కనిపించేటువంటి లివింగ్ రూమ్లో అన్ని విషయాలు చూస్తున్నాం. మరి ఇటువైపు మనం గమనించినట్టయితే కుడి పక్కన కిచెన్కి ఆనుకునే డైనింగ్ రూమ్. అంటే ఇది చూడడానికి చాలా కొంచెం అధునాతనంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ పాత పద్ధతులను మర్చిపోలేదు అనేదానికి రోకలి బండ, అదేవిధంగా ఏదైనా దంచుకునే దానికి వాడేటువంటి పాతకాలంలో ఉండేటువంటి వస్తువులు ఏమున్నాయో అవి ఇప్పటికీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే లేటెస్ట్ వర్షన్తో ఉన్నటువంటి గ్యాస్ పొయ్యిలు ఇక్కడ మనకి స్టవ్లు కనిపిస్తున్నప్పటికీ కూడా పాతకాలంలో ఉన్నటువంటి వాటిని ఇంకా మర్చిపోకూడదు అనేటువంటి విషయాన్ని అందరికీ చెప్పే విధంగా కూడా, అంటే ఇప్పటి వరకు కూడా ఎవరు నాయుడు గారి ఇంటి గురించి ఎవరికీ తెలియదు. సుమన్ టీవీలో మనం మాత్రమే దీన్ని ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్గా మనం చూపించగలుగుతున్నాం. కాపర్తో తయారు చేసినటువంటి బౌల్స్ అన్ని కూడా, ఫుడ్ బౌల్స్ అన్ని కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. డైనింగ్ రూమ్ నుంచి ఆనుకొని మరొక డోర్ కూడా ఉంది. ఈ ద్వారం నుంచి ఇటువైపున అంటే ఇంటికి దక్షిణం వైపు ఉన్నటువంటి డోర్ని మనం ఒకసారిగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం, చూద్దాం. చూడండి, రోలు రోకలి అంటాం. వీటిలో పాతకాలంలో దంచుకొని, అంటే రోకలతో దంచుకొని వడ్లు కానీ బియ్యం కానీ వీటన్నిటిని కూడా ఒకప్పటి కాలంలో వీటితోనే తయారు చేసేవాళ్ళు. ఇప్పటికీ దీన్ని వాడుతున్నారంటే దీని ప్రత్యేకత మనం గమనించవచ్చు. ఇప్పటికీ కూడా వెంకయ్యనాయుడు గారి సతీమణి ఆమె ఇప్పటికీ ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా పైన లేదంటే ఆమె బెడ్రూమ్లో వాళ్ళు చాలా అధునాతమైనటువంటి ఫర్నిచర్ ఉన్నప్పటికీ, మంచాలు ఉన్నప్పటికీ, పరుపులు ఉన్నప్పటికీ, బెడ్స్ ఉన్నప్పటికీ వాటన్నిటినీ కాదని ఇక్కడికి వచ్చి ఉషా గారు కూర్చున్న తర్వాతే ఆమె ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. ఎస్, ఇకపోతే మనం ఇటువైపు కూడా మనం గమనించవచ్చు. తిరగలి రోకలి బండ, ఆ రుద్దేటువంటి ఆ రాయి, ఇది మనం ఇక్కడ వీటితో చాలా రకాలైనటువంటి పచ్చళ్ళు కావచ్చు, పొళ్ళు కావచ్చు, వీటన్నిటితో చేసుకుంటారు. పప్పు దినుసులన్నింటినీ కూడా ఇలా తిరగలతో వాడడం వల్ల చాలా మనమైతే తిప్పలేకుండా మన వల్ల కావట్లేదు. కానీ పూర్వీకులు ఇలాంటి వాటిని, ఇలాంటి వస్తువులతో, అంటే ఇలాంటి పనిముట్లతో వారి జీవనశైలి, వారు ఆహారం తీసుకుంటున్నారంటే దీంట్లో ఆరోగ్యం కూడా ఏ విధంగా ఉంటుందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇక్కడ కూడా మనం ఒక ఉయ్యాలు కూడా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఇలాంటి ఇళ్లను సాంప్రదాయం, సంస్కృతి ఉట్టిపడేలా, ముఖ్యంగా మన తెలుగు సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా ఉండేటువంటి ఇళ్లను ఎవరు కూడా బహుశా కట్టకపోవచ్చు. నాకు తెలిసినంత వరకు నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు దీన్ని ఏ విధంగా కట్టారనే దానికి మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి వస్తువు కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. పూర్వీకులు వాడేటువంటి ఇళ్లలో నివాసంలో ఉండేటువంటి గడియారం, అంటే స్తంభం లాంటి గడియారం ఎలా ఉందో, మనం ఎంత పురాతనమైనటువంటి గడియారంగా ఉందో మనం ఆ క్లాక్ని చూస్తుంటే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇటువైపు నాయుడు గారికి సంబంధించినటువంటి, అదేవిధంగా వారి కుటుంబానికి సంబంధించినటువంటి గదులు కూడా ఉన్నాయి. ఆ వాడుతున్నటువంటి బెడ్స్ ఉన్నాయో, ఆ మంచాలు ఉన్నాయో, అవి కూడా పాతకాలంలో సాంప్రదాయం, సంస్కృతి ఉట్టిపడేటువంటి నిర్మించినటువంటి ఇల్లు ఎంత సాంప్రదాయబద్ధంగా ఉందో కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఉన్నటువంటి ఉపకరణాలు, వాడేటువంటి వస్తువులు, వారి కుటుంబ సభ్యులు వాడేటువంటి వస్తువులు ఇప్పటికీ పాతకాలంతో కూడినటువంటి వస్తువులే ఇక్కడ కనిపిస్తున్నాయి. సాంప్రదాయం, సంస్కృతి ఉట్టిపడేటువంటి వస్తువులు కనిపిస్తున్నాయి. మన తెలుగు సంస్కృతి ఇక్కడ కనిపిస్తుంది. తెలుగు వారి జీవన విధానం ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగు జాతి గర్వించదగినటువంటి వ్యక్తుల్లో ఖచ్చితంగా మన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి పేరు చిరస్థాయిగా ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది.
ఆర్ఎస్ ఎస్టేట్స్ వారి అద్భుత అవకాశం. Nellore సిటీకి 6 కిలోమీటర్ల దూరంలో టూరిజం హబ్ నారాయణరెడ్డిపేటలో నుడా అప్రూవల్ కలిగిన అంజనీ గార్డెన్స్ నందు అనువైన ప్లాట్స్ కలవు. Nellore నగరం పొట్టేపాళెం నందు త్వరలో ప్రారంభం కానున్న అన్ని డెవలప్మెంట్స్ తో అంజనీ నివాస్, అంజనీ హోమ్స్ నందు అందుబాటు ధరలలో ప్లాట్స్ కలవు. వివరములకు RS Estates, Magunta layout, SRK school back side, Nellore. Cell 9966139969.